అరుణాచల గిరి ప్రదక్షిణ. గిరి అంటే కొండ. మీరు చూస్తున్నారు కదా, ఈ కొండ చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేయాలి. ఇదే అరుణాచల గిరి ప్రదక్షిణ. ఇక్కడే మనల్ని పౌర్ణమి రోజుల్లో బస్సులో మనల్ని ఇక్కడ దింపుతారు. ఇక్కడ నుంచి మెయిన్ బస్ స్టాండ్కి వన్ కిలోమీటర్ నడుచుకుని వెళ్ళాల్సి ఉంటుంది. మేము పౌర్ణమి రోజున దర్శనం చేసుకోవాలనుకున్నాం. దర్శనం తర్వాత గిరి ప్రదక్షిణ చేద్దాం అనుకున్నాం. కానీ క్యూ లైన్ చాలా పెద్దదిగా ఉంది. ఈ క్యూ లైన్ నుంచి మనం దర్శనం చేసుకుని బయటికి రావడానికి త్రీ టు ఫోర్ అవర్స్ మనకు టైం పడుతుంది. కాబట్టి ఈలోపు మేము లాకర్ తీసుకొని మేము దర్శనానికి క్యూ లైన్లో మేము బయలుదేరాము. లాకర్స్, రూమ్స్ డబల్ రేట్ ఉంటాయండి. వెయ్యి రూపాయలు ఇవి కాస్త టూ థౌజండ్ త్రీ థౌజండ్ చెప్తారు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Santosh sweet memories. ఇప్పుడు చందమామకు బాగా కనిపిస్తుంది కదండి, ఇది పౌర్ణమి వేళ తీసింది. ఇప్పుడు మేము గిరి ప్రదక్షిణ చేయడానికి ముందుగా రాజగోపురం నుంచి హారతి వెలిగించి ఇక్కడ నుంచి మేము లెఫ్ట్ సైడ్లో గిరి ప్రదక్షిణ ప్రారంభించాము. ఇక్కడ చాలామంది ఋషులకు డబ్బులు దానం చేస్తున్నారు. ఈ మంచి రోజుల్లో మంచి గడియల్లో మనకు మంచి చేస్తే చాలా బాగా మంచి జరుగుతుందని ఉద్దేశంతో చాలామంది చేస్తున్నారు. మొదట ఇంద్రలింగం దర్శనం చేసుకున్న తర్వాత గిరి ప్రదక్షిణ మనకి మొదలవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అని తేడా లేకుండా అందరూ కూడా బాగా మంచిగా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఓం నమః శివాయ. ఇక్కడ హారతి వెలిగించి హారతి తీసుకుంటున్నారు కదండి. ప్రతి శివలింగం ముందు ఇలా హారతుల బిళ్ళలు వెలిగించి దర్శనం చేసుకుంటారు. మేము రమణ మహర్షి ఆశ్రమం చేరుకున్నాము. రమణ మహర్షి ఆశ్రమంలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ దారి పొడవునా కూడా మీకు షాపింగ్ కానీ, విగ్రహాలు, టిఫిన్స్, ఇంకా ప్రతిదీ కూడా మీకు దొరుకుతుంది. ఎటువంటి ప్రాబ్లము, ఇబ్బంది అనేది కలగదు. మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఇక్కడ నాకు నిజంగా దేవుడు కనిపించాడు అన్నదానికి రుజువు నేను వినిపిస్తున్నాను. ఇక్కడ ఇక్కడ బోర్డు చూశారు కదా, ఇక్కడ మనం ఏ ప్లేస్లో మనం ఈ ప్రజెంట్ వాకింగ్ చేస్తున్నాము, గిరి ప్రదక్షిణ చేస్తున్నాము అది మీకు ఇక్కడ తెలియజేస్తారు. ఇంతకు చెప్పడం మర్చిపోయాను, దేవుడు కనిపించాడు అంటే మనకి ఇక్కడ వరుణలింగం దగ్గరికి దర్శనం చేసుకునేసరికి మనకి ఇక్కడ వర్షం పడిందండి. అలాగే వాయులింగం దగ్గరికి వచ్చేసరికి గాలి వేసింది. చంద్రలింగం దగ్గరికి వచ్చేసరికి చాలా మనసు ప్రశాంతంగా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ విధంగా మా గిరి ప్రదక్షిణ అన్నది మొదలైంది. ఇక్కడ నైరుతి లింగం, ఏ లింగం దగ్గరికి వచ్చినా అక్కడ బోర్డులు, డిస్ప్లే అనేది బాగా ఏర్పాటు చేశారు. మీరు చూస్తున్నారు కదా. అదేవిధంగా ఇక్కడ ప్రతి చోట కూడా సత్రాలు ఉంటాయండి. చాలా సత్రాలు ఉంటాయి. స్కందాశ్రమం, రామశాస్త్రమం ఇలా ఉంటాయి. ఈ దేవుడు ఎవరో మీరు గుర్తుపట్టండి, కామెంట్ చేయండి. మొక్కలు అమ్ముతున్నారు, రకరకాల మొక్కలు అమ్ముతున్నారు. ఇవి దేవుడి యొక్క పాదాలు అంట. నమస్కారం చేసుకోండి.
నెక్స్ట్ మొత్తానికి సగం గిరి ప్రదక్షిణ పూర్తయింది. నేను కొంచెం అలసిపోయాను. అయినప్పటికీ కూడా ఓం నమః శివాయ అనుకుంటూ ఈ గిరి ప్రదక్షిణ అనేది కంటిన్యూ చేస్తున్నాను. ఎక్కడా కూడా నాకు ఇబ్బంది అనిపించలేదు. దారి పొడవునా మాత్రం షాపులు తాగడానికి అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. ఇది నా చిన్నప్పుడు ఆడుకున్న వస్తువులా అనిపించింది. నాకు ఇంట్రెస్టింగ్ అనిపించి మీకు వీడియో తీసి పెట్టాను. వారాహి అమ్మవారి విగ్రహం చాలా బాగుంది. దారి పొడవునా కూడా ఇటువంటి ఆలయాలు ఎన్నో మనకు కనిపిస్తాయి. కాళ్ళు నొప్పి అనిపించినప్పుడు మసాజ్ షాపులు కూడా ఉంటాయండి. చాలా తక్కువ డబ్బులకి మసాజ్ అనేది జరుగుతుంది. నేనైతే ట్రై చేయలేదు. మీకు ఇబ్బంది అనిపిస్తే ట్రై చేయండి. అలా అదేవిధంగా ఇక్కడ దేవుణ్ణి కూడా ఊరేగింపిస్తున్నారండి. ఈ విధంగా ఈ ఊరేగింపులు కూడా మనం పార్టిసిపేట్ చేస్తే తొందరగా మనం ఈజీగా ఈ గిరి ప్రదక్షిణ పూర్తి చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడ టిఫిన్స్ అని, అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాల లోపలికి చాలా బాగుంది. ఇది తప్పకుండా వెళ్ళండి, మిస్ అవ్వద్దు. ఈ శివలింగాల దర్శనం చేసుకునేడానికి లోపలికి వెళ్ళేటప్పుడు మనకి వీడియో ఫెసిలిటీ లేదండి, తీయడానికి లేదు కాబట్టి నేను మీకు చూపించలేకపోతున్నాను. మీరు వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇక్కడ ప్రతి చోట కూడా ఫుడ్ అనేది మరియు వాటర్ ఫెసిలిటీ అనేది ఉంది, ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఇది మోక్ష మార్గం. ఈ దర్శనానికి టూ అవర్స్ టైం పడుతుంది. మనకి మెడికల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే ట్యాబ్లెట్లు, Health ఎమర్జెన్సీ కూడా ఉంటుంది. మన గిరి ప్రదక్షిణ మనం బస్సు దిగిన ప్లేస్ దగ్గరికి వచ్చాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఇంకా నై ఈశాన్యలింగం అనేది ఒకటి ఉంది. ఇది నంది సెంటర్. ఇక్కడ నుంచి ఇంకొక వన్ కిలోమీటర్ నడిస్తే మనకి గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. మొత్తానికి నా గిరి ప్రదక్షిణ అనేది పూర్తి చేశాను. ఓం నమః శివాయ. అరుణాచలం వైశాఖ పౌర్ణమి రోజు ఈ గిరి ప్రదక్షిణ పూర్తయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.